హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి పప్పు చేస్తున్నాను. ఈ పప్పు కొత్తిమీర పప్పు, టమాటకాయలు, మిరపకాయలు, ఎర్రగడ్డలు, నూనె కొద్దిగా పోసిన బ్యాల్లో, ఓకేనా. ఇంత మటుకు వేసి ఉడకబెడుతున్నా. ఇప్పుడు మళ్ళీ తర్వాత ప్రాసెస్ అంతా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఉడికింది పప్పు. ఇప్పుడు కొత్తిమీర వేస్తాను చూడండి, కొత్తిమీర కాబట్టి కొత్తిమీర పప్పు. చూడండి ఫ్రెండ్స్, చూడండి వేసాను. చూడండి ఫ్రెండ్స్, పప్పు దుద్దేసి అలా పెట్టిందా. తిరుపతి పెడుతున్నా ఇప్పుడు ఫ్రెండ్స్. చూడు, తిరుపతి గింజలు అన్నీ వేసేసాను, ఎర్రగడ్డలు అయ్యి. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు అయినాయి చూడండి, మరి నంచుకోవాలి ఎర్రగడ్డలు. చూడు, ఇప్పుడు పప్పు వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, పోసేసాను చూడండి, భలే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నదో గట్టిగా. పప్పులోకి పప్పులోకి కాకరకాయ తాలింపు చూడండి, కాకరకాయ తాలింపు చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. కాకరకాయ తాలింపు పప్పు, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి కాంబినేషన్ రెండు. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది అడిగే, ఓకేనా. ఇది అయిపోయింది, కాకరకాయ తాలింపు కూడా అయిపోయింది ఫ్రెండ్స్ చూడండి.